Hello everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే కొబ్బరి అన్నం అండి, కోకోనట్రైస్. ఫెస్టివల్స్ అప్పుడు, పండగలప్పుడు మన ఇంట్లో కొబ్బరికాయ ఉంటుంది ఉంటూ ఉంటుంది కదా, దాంతో ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా అలాగే చాలా త్వరగా అయిపోతుందండి. ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. నోటికి చాలా కమ్మగా తినాలనిపించినప్పుడు చేసేసుకోండి. ముందుగా కొబ్బరికాయని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వాటిపైన బ్లాక్ పార్ట్ని తీసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. పట్టుకున్న దాన్ని ఇలా పాలు సెపరేట్ చేసుకోవాలి, వడగట్టుకోవాలి పాలని. చూడండి ఎంత చిక్కగా వచ్చినాయో పాలు. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. షాజీరా, లవంగా, ఇలైచి, అలాగే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క. ఇవి ఫ్రై అవ్వగానే ఇందులోకి రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వేగగానే ఇందులోకి ఒక ఏడెనిమిది జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. జీడిపప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర అనేది మంచిగా వేగాలండి. కొత్తిమీర వేసుకొని వేపిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పాలని, కొబ్బరి పాలను వేసి కలుపుకోవాలి ఒకసారి. ఇది ఇది చేస్తున్నప్పుడైతే ఇల్లంతా మనకి మంచి స్మెల్ ఉంటుంది, ఆ కొబ్బరి పాల స్మెల్. ఇలా ఒకసారి చక్కగా కలుపుకోవాలి అంతా మనకి మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా. ఇలా పాల పాలు వేసుకున్న తర్వాత ఇందులోకి మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇది ఒకసారి మనకి మరగాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిస్తే ఎంతో టేస్టీ మనకి కొబ్బరి అన్నం రెడీ అవుతుంది. కొబ్బరి అన్నం అనేది ఏ కర్రీలోకైనా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చికెన్, మటన్, చోలే కర్రీ, ఏ మసాలా కర్రీస్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.